హాయ్ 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 అందరికీ హాయ్. ఈరోజు ఈ వీడియోలో అయితే పెద్ది మూవీకి సంబంధించి ఉన్న అప్డేట్లు ఏంటి, అలాగే పెద్ది మూవీ పోస్ట్ పోన్ అవుతుంది అనే న్యూస్లు అయితే బాగా గట్టిగా అయితే వినపడుతున్నాయి. అసలు అవుతుందా లేదా, అసలు అయితే ఎందువల్ల అవుతుంది అనే దాని గురించి, అలాగే సాంగ్ వస్తుందన్నారు, అసలు ఎప్పుడు వస్తుంది అనే దాని గురించి, అలాగే నేనైతే మూవీ టీంని ఒకటైతే అడగాలని అయితే అనుకోనున్నా, అది కూడా ఈ వీడియోలో అయితే అడిగేస్తాను. నేనైతే నాకైతే మొహమాటం అయితే లేదు, నేనైతే ఫ్యాన్స్ కోసం అయితే అడగాలని అయితే అనుకోని అయితే ఉన్నా ఈ విషయం అయితే ఈ వీడియోలో అయితే మొత్తం మాట్లాడేసుకుందాం మనమైతే. ఇక ఇప్పుడు పెద్ది మూవీ షూటింగ్ విషయానికి నా వస్తే మొత్తం షూటింగ్ అంతా అయిపోయింది, ఇంకా కొంచెమే ఉంది. మొత్తం మెయిన్ మెయిన్ సీన్స్ అన్ని అయిపోయినాయి, ఇంకేం లేవు. ఏదైనా కొంచెం ప్యాచ్ వర్క్ అనేది అయితే ఉంటది కదా, అది మాత్రమే మిగిలి ఉంది. ఫస్ట్ హాఫ్ అంతా పూర్తిగా అయిపోయింది. ఏఆర్ రెహమాన్ గారి పని అనేది జరుగుతుంది ఫస్ట్ హాఫ్ మీద. ఇప్పటి వరకు అయితే ఈ పెద్ది మూవీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఈ మూవీకి సంబంధించిన పనులన్నీ చాలా స్పీడ్ గా అయితే జరుగుతూనే వస్తున్నాయి. ఈ మధ్యన కొన్ని న్యూస్లు అయితే వస్తానే గానీ ఏఆర్ రెహమాన్ గారు కొంచెం స్లోగా పని చేస్తారు, ఇంకా కొంచెం టైం పడుతుంది ఎక్కువ అని అయితే వస్తానే గానీ మామూలుగా అయితే ఇంక మిగతా పనులన్నీ పూర్తిగా అయిపోతానే వస్తున్నాయి, చాలా స్పీడ్ గా అయితే అయిపోతున్నాయి. ఇది కూడా మ్యూజిక్ పనులు కూడా చాలా భిన్నానే అయిపోతాయి. ఇంకా పనులన్నీ చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. అలాగే ఈ మూవీకి సంబంధించి ఏమైనా చేయాల్సినవి అన్ని ఫాస్ట్ గానే చేసేస్తాను. కానీ ఈ పోస్ట్ పోన్ అవుతుంది అనే న్యూస్ ఎందుకు వచ్చింది అనే విషయానికి నా వస్తే, మనకైతే మామూలుగా అయితే సాంగ్ అనేది చాలా రోజుల ముందే రావాలా, పండక్కి సాంగ్ అనేది అయితే రావాలా, లేదంటే ఇంకా మళ్ళీ పండగ వెళ్ళిపోయిన తర్వాత అయినా కానీ ఖచ్చితంగా సాంగ్ అనేది అయితే రావాలా. కానీ దానికి సంబంధించి అప్డేట్ కూడా రాలా ఆ రోజైతే. దానికోసమని మూవీ పోస్ట్ పోన్ అవుతుంది అన్న న్యూస్లు అయితే బాగా బలంగా వినపడతాయి. ఈ మూవీతో పాటు వచ్చేటి చాలా మూవీలు అయితే ఉన్నాయి, అవి కూడా పోస్ట్ పోన్ అయితే కావచ్చు. కానీ వాటి గురించి అయితే ఎక్కువగా న్యూస్ అనేది రావటంలే, ఈ మూవీ గురించి ఎక్కువ న్యూస్ అనేది అయితే వస్తుంది, పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అని అయితే. ఆ సాంగ్ కరెక్ట్ టైంలో గిన రిలీజ్ చేసి ఉంటే గిన సరిపోయేది. మామూలుగా అయితే ఇంత టైం తీసుకోకూడదు, ఇంకా మనకి ఎక్కువ టైం లేదు కదా, మనకి చాలా దగ్గరలోనే ఇంకా మూవీ రిలీజ్ చేయాలి. ఈ మధ్యలో మిగతా అప్డేట్లన్నీ ఇచ్చేసి ఇంకా సాంగ్లు ఉన్నాయి, మళ్ళీ ట్రైలర్లు ఉన్నాయి, మళ్ళీ చాలా ఉంటాయి, ఇంకా అవన్నీ ఇచ్చేస్తే గిన చాలా మంచిది. ఇంకా అవన్నీ రాకపోయేసరికి ఎక్కువ పోస్ట్ పోన్ అవుతుంది అవుతుంది అనే న్యూస్ వినపడుతుంది. మామూలుగా అయితే మూవీకి సంబంధించిన వాళ్ళు ఎవరు చెప్పలే ఇప్పటి వరకు అయితే పోస్ట్ పోన్ అవుతుందని చెప్పి. ఇంకా ఏదన్నా వాళ్ళు పోస్టర్లు రిలీజ్ చేసినప్పుడు కానీ లేదంటే మనుషులు కానీ ఎవరైతే చెప్పలే ఇప్పటి వరకు అయితే ఖచ్చితంగా ఆ డేట్ ని వస్తామని అయితే అంటున్నారు వాళ్ళైతే. కానీ ఈ అప్డేట్లు అనేది ఇయ్యనందువలన ఇలా పోస్ట్ పోన్ అవుతుంది అనే న్యూస్లు అయితే వస్తున్నాయి. అసలు పోస్ట్ పోన్ అవుతుందా లేదా అనే విషయానికి నా వస్తే మూవీ అయితే ఎయిటీ పర్సెంట్ ఆ రోజే దిగుతుంది. ఇంకేదన్నా ట్వంటీ పర్సెంట్ లో కొంచెం అలా ఇలా మారితే మనమైతే చెప్పలేం, కానీ మామూలుగా అయితే ఎయిటీ పర్సెంట్ మూవీ అయితే ఆ డేట్ నే దిగుతుంది. కొంతమంది ఏమంటున్నారంటే మనకి ఈ సాంగ్ అనేది వచ్చినప్పుడు దాంతోనే ఇంకొక వేరే రిలీజ్ డేట్ అయితే అనౌన్స్ అయితే చేస్తారని అయితే అంటున్నారు. అందుకోసమని ఈ సాంగ్ ని వాళ్ళే ఆపారు, ఇంక లేదంటే రిలీజ్ చేద్దు అనే న్యూస్ కూడా బాగా వినపడతాండాయి. ఏమో చూడాలా దానికి సంబంధించి ఒకవేళ కొత్త రిలీజ్ డేట్ మారుతుందా లేదంటే మారదా అని. ఒకవేళ మారితే గిన మనకైతే ఒక నెల అటు ఉంటదేమో కానీ ఇప్పుడు వినపడే దాని ప్రకారం అయితే మనకి చాలా నెలలు చెప్తారు. డిసెంబర్లో ఓయేమో రేపు సంవత్సరం ఇలా అయితే చెప్తారు. అదంతా ఉత్త పుకారే, దాన్ని అయితే మీరు అసలు పట్టించుకోకండి. ఊరక వినపడతా ఉంటాయి అంతే. నేను చెప్పినట్టు ఒక నెల అలా ఇలా అవుతుందేమో కానీ మూవీ మొత్తం అన్ని రోజులు అయితే తీసుకోదు. ఏమో రానివ్వండి, దీని గురించి కూడా మనం అయితే ఖచ్చితంగా మాట్లాడదాం. ఒకవేళ సాంగ్ వచ్చినా కానీ దాంట్లో ఏమన్నా మారుస్తారా లేదంటే ఎలా అనేది, ఒకవేళ లేదంటే ఏదైనా మధ్యలో అప్డేట్లు ఏమన్నా వస్తాయా లేదంటే ఏదైనా రానివ్వండి, నేనైతే ఖచ్చితంగా మళ్ళీ ఒక వీడియో అనేది అయితే చేస్తా. ఇంక ఇప్పుడు నేను మూవీ టీంని ఒకటి అడగాలని అయితే అనుకోని ఉన్నా అని చెప్పాను కదా, అది ఏంటంటే మన వీడియో అయితే అంత దూరం పోతుందో లేదో నాకైతే తెలియదు కానీ నేనైతే అడగాలనుకునేది అయితే అడిగేస్తా. అదేంటంటే మీరు ఒకవేళ ఖచ్చితంగా ఆ డేట్నే దిగేటట్టు ఉంటే మీరైతే సాంగ్కి సంబంధించిన అప్డేట్ అనేది అయితే ఖచ్చితంగా ఇచ్చేయాలా. ఇంకా నెక్స్ట్ ప్రోమో మళ్ళీ సాంగ్ వచ్చేయాలా, దాంట్లో రిలీజ్ డేట్ అయితే మారకూడదు. ఒకవేళ పోస్ట్ పోన్ అయ్యేటట్టుంటే గినా చెప్పేయండి, ఇది అందులో అయితే ఏం పర్లేదు. peddi మూవీ ఎప్పుడు వచ్చినా గానీ ఖచ్చితంగా హిట్ అయితే అవుతుంది. peddi మూవీ peddi మూవీ రికార్డులని ఖచ్చితంగా సెట్ చేసేస్తుందని నా అభిప్రాయం అయితే. మీరు ఎప్పుడైనా రిలీజ్ చేసుకోండి, కానీ ఫ్యాన్స్కి అయితే ఈ తలనొప్పి నుంచి బయట వేయండి. ఆ రిలీజ్ డేట్ ఏందో చెప్పేయండి. ఒకవేళ మారిన ఇబ్బందులే మారకపోయిన ఇబ్బందులే, మనం కొంచెం కొంచెం అడ్జస్ట్ అవ్వచ్చు, ఏం కాదు. కానీ చెప్పకపోతేనే పెద్ద తలనొప్పి అయితే అవుతుందని మీరైతే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఏదో ఒక అప్డేట్ మనకి దగ్గరలోనే ఇచ్చేయండి. ఒకవేళ పోస్ట్ పోన్ అవుతుందని అనుకున్నా కానీ చెప్పేయండి, ఏం పర్లేదు. ఇలా అయితే ఎవరు తలనొప్పికి తెప్పి కాకండి. మామూలుగా అయితే ఈ మూవీ నుంచి అప్పటి నుంచి కూడా అప్డేట్లు అనేది అయితే వస్తానే ఉన్నాయి. ఏ రోజు అప్డేట్లు అనేది అయితే ఆపలా, మనం అడక్కతలకి అప్డేట్లు అనేది అయితే ఇస్తా ఉన్నారు. కొంచెం ఈసారే ఇలా చేయడం అయితే చూద్దాం. మరి సాంగ్ లో రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారా లేదంటే ఒకవేళ పోస్ట్ పోన్ అవుతుందా లేదా అనే దాని గురించి అన్నిటి గురించి మనకి ఇంకా సాంగ్ వస్తేనే ఇంకా అర్థమైపోద్ది, అంతకు ముందు కాదు, ఎవరికి కాదు. ఇప్పుడైతే మీరు సోషల్ మీడియాలో వచ్చేటి ఏ పట్టించుకోవాకండి. సాంగ్ అయితే మనకి రేపు నెలలో రిలీజ్ అయితే చేస్తారంట సాంగ్కి. అది వచ్చినప్పుడు ఫుల్ క్లారిటీ అనేది అయితే వస్తుంది. ఇప్పుడైతే మీరైతే పట్టించుకోకండి. నేనైతే ఇవన్నీ మాట్లాడాలని అయితే అనుకోని ఉన్నా, నేనైతే అన్ని మాట్లాడేసిన. మీకు వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇంకా చాలా మందికి ఈ వీడియో అయితే పోవాలి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.